ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
Down, down.
CM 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 నశించాలి కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి.
down, down. down, down. down, down. down, down. నశించాలి, నశించాలి.
నశించాలి కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి.
ఇవాళ రేవంత్ రెడ్డి అనేటాయనకు నమ్మి పట్టం కడితే ప్రజాపాలన గాలి కొదిలి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మరి వీటిని తుంగన దొక్కడానికి మాత్రమే ఇవాళ మా నాయకుడు హరీష్ రావు గారిని ముందటేసుకొని వస్తూ ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి గారు. నిజంగా కూడా ప్రజాస్వామ్య దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇలా రేవంత్ రెడ్డి వ్యవహారం ఉంది. మరి ఇక్కడ ఓ పక్క గుండాలను తోలుతూ బీఆర్ఎస్ నాయకుల మీద దాడులు చేయిస్తూ మరి బీఆర్ఎస్ నాయకుల్ని కొడుతూ మరి మరో పక్క పోలీసులను తోలి మమ్మల్నే అరెస్ట్ చేయించి మా నాయకుడైనటువంటి మాజీ మంత్రి హరీష్ రావు గారిని అరెస్టు చేసి ఎక్కడో మారుమూల ప్రాంతానికి తరలించేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఉన్మాదిగా వ్యవహరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇది నీకు తగదు అని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా ఈనాడు నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారంటీలు తుంగల దొక్కినవు. మరి వాటిని అడుగుతున్నటువంటి మా నాయకుడు హరీష్ రావు గారిని మరి కంటే పెట్టుకొని మరి ఎక్కడికక్కడ కట్టడి చేయాలని చూస్తూ ఉన్నావు. అధికార దాహంతో, అధికార మదంతో అధికారులను చేతిలో పెట్టుకొని నీ ఇష్టానుసారంగా చేస్తే ఎవరు ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఎవరు కూడా ఊరుకోరు. ప్రజలు మొత్తం గమనిస్తూ ఉన్నారు, నీ పాలనని గమనిస్తూ ఉన్నారు, నిన్ను గమనిస్తూ ఉన్నారు, నీ మంత్రుల్ని గమనిస్తూ ఉన్నారు. మీ వ్యవహార శైలి ఎట్లా ఉంది, మీ వ్యవహార తీరు ఎట్లా ఉంది, మీరు ఎట్లా ఉన్నారనే విషయాన్ని గమనిస్తూ ఉన్నారు. ఆదిలోనే నువ్వు ప్రజా ఆగ్రహానికి గురిగాక తప్పదు. నువ్వు కేవలము ప్రతిపక్షం మీద మాత్రమే మాట్లాడుతూ పూట గడుపుతున్నావు తప్పితే ప్రజాపాలన నీ దగ్గర లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. ఇప్పటికైనా కూడా నీ పంత మార్చుకొని, నీ బుద్ధి మార్చుకొని సరైన పాలన చేయకుంటే నిన్ను ఖచ్చితంగా ఎక్కడికక్కడ అడ్డుకుంటాము. నువ్వు ఎన్ని ఎన్ని అధికారాలు అడ్డు పెట్టుకొని మమ్మల్ని అరెస్ట్ చేయాలని చూస్తే ఈ ఉద్యమాలు అనేటి, ఈ పోరాటాలు అనేటి ఇలా కొత్త కాదు. తెలంగాణ ప్రజలు ఈ అరెస్టులు, ఈ లాఠీ చార్జీలు ఇవన్నీ ఏం కొత్త కాదు. నాటి నుంచి నేటి వరకు ఇవన్నీ అనుభవిస్తున్నటువంటి అనుభవాలే. కానీ అలాంటి అనుభవాలతోనే తెలంగాణ సాధించుకున్నాము. ఇవాళ తెలంగాణ రాష్ట్రం తెచ్చినాము.
కేసీఆర్ పుణ్యమా అని ఇలా రాష్ట్రాన్ని సాధిస్తే ఎక్కడో ఉండాల్సినటువంటి దిక్కుమొక్కు లేనటువంటి రేవంత్ రెడ్డి నువ్వు ముఖ్యమంత్రి అయినావు, గుర్తుపెట్టుకో. ఇలా కేసీఆర్ కనుక హరీశ్రావు కనుక పోరాటం చేసి తెలంగాణ సాధించకుంటే నువ్వు ముఖ్యమంత్రి అయ్యేవాడివా? దీన్ని గమనించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.